స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలతో నిత్యము కొనియాడబడుచున్న దేవా, మా మధ్య సంచరించువాడా, మా మధ్య కదలాడువాడా, యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా, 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 నీ నామములో గొప్ప శక్తి ఉంది నాయన, నీ నామములో గొప్ప విడుదల ఉంది నాయన.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా. ఎన్నో ఎన్నో బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు.
పాపలాగా కాపాడిన నా ప్రభువా, మరో ఏడు నాకొసగినందుకు నీకేమి నే చెల్లింతును? నీ ప్రేమను పంచినందుకు నిన్నేమని కీర్తింతును? మరో ఏడు నాకొసగినందుకు నీకేమి నే చెల్లింతును? నీ ప్రేమను పంచినందుకు నిన్నేమని కీర్తింతును? గడిచిన కాలమంతా నన్ను నడిపిన నా దేవా, నీ కంటి పాపలాగా కాపాడిన నా ప్రభువా.
వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయం ఇచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా కేడమా. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే ఉండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం. నీవు చేసిన నా స్తుతి స్తోత్రము నీకేసయ్యా.
స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంత ఆలాపన. హల్లెలూయా, స్తుతి స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంత ఆలాపన. ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై.
యేసుకై ఇలలో జీవింతును. ఆరాధన ఆరాధన ప్రభు యేసు క్రీస్తుకే ఆరాధన. హల్లెలూయా.
జరిగేది నీ చిత్తమే ప్రభువ, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే.
ఓహో, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఓహో, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనంట, ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నా తోడుండగా. నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే. నా శత్రువులెదుటే నాకు విందు చేసినావే.
అందరూ కూడా బైబిల్ తీయాలి. బైబిల్ ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తి బైబిల్ చూపించండి ఒకసారి. ఒక్క నిమిషం బైబిల్ చూపించండి అందరూ. బైబిల్ పైకి ఎత్తి. ఎవరు తీసుకున్నా వాక్యం అయ్యాక చెప్తాలే. మత్తయి సువార్త 13:24 ఇప్పుడు చదవండి.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి.
కొద్ది నిమిషాలు దేవుణ్ణి స్తుతించి చిన్న ఆరాధన చేసుకున్న వాక్యాలు. ఆరాధన చేసినప్పుడు దేవుడి యొక్క అభిషేకం మన మీదకి వస్తుంది. ఆ వాక్యము దేవుడు అద్భుతంగా మనలో పనిచేస్తుంది.
అయా అయా మమ్మల్ని ఎత్తుకొని అయా చంకనెత్తుకున్నావు ప్రభువా, నీకు స్తోత్రం నాయన. అయా నా బిడ్డలకు మంచి ఆరోగ్యాలు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రం.
కంటి పాపలా కాపాడుతున్న దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన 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 ప్రేమించెదను. గొప్ప మాటలు, మాకెంతో శక్తినిచ్చే మాట. ఈ రోజు మాటలు మేము ఎలా జీవించాలో ఆ మాటలు నైనా మీ దాసురాలి నోట్స్లో ఎంతమంది మంచాల మీద, ఎంతమంది గొడవల్లో సన్నిధిలో నిలబెట్టాడు. హల్లెలూయా. ఆమేన్. ఘనపరచబడాలి తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. మూసుకొని దేవుని అడగండి. ఈ సంవత్సరం అంతా నా కుటుంబం దీవెనకరం తండ్రి. ఆ మాటను నేను నాయన వ్యర్థపరచకూడదు ప్రభా. నా హృదయాన్ని చదువు చేయండి ప్రతి ఒక్కరు కూడా. స్తోత్రం స్తోత్రం. నీరు గూడు కట్టినా నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకున్నానయ్యా, నన్ను హల్లెలూయా. దేవా, నా జీవితంలో నన్ను విడిచిపెట్టదు ప్రభా అని చెప్పు దేవుడికి. ఈ లోకంలో ఏ మనిషి నమ్మదగిన వారు కాదు. పరిస్థితులు మారిపోతాయి, మనుషులు మారిపోతారు, అన్ని కూడా మారిపోతాయి. కానీ మారని ప్రేమ యేసయ్యది కదా. యేసయ్య ఉన్నాడు, నన్ను విడిచిపెట్ట ఎక్కడ బ్రతకూడదు. ఏ ఒక్క క్షణము నాది కాదు, నీదే ప్రభా. ఈ కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతుండగా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నన్ను విడిచిపెట్టద్దయ్యా. నన్ను జారిపోయినా తండ్రి పట్టుకొని సరి చేసి పెట్టయ్యా. మళ్ళా నన్ను నీ సన్నిధిలో నిలబెట్టుకో తండ్రి. యేసయ్యా నీ వందనాలు, స్తోత్రాలు స్తోత్రాలు పెట్టద్దని చెప్పు. నా బిడ్డలను వదిలిపెట్టద్దయ్యా, నా కుటుంబాన్ని వదలొద్దు ప్రభా. నీ చెయ్యి పట్టుకో తండ్రి, పట్టుకో పట్టు ప్రభా. అయ్యా నడిపించు, నువ్వు వదిలేస్తే మేము ఏమైపోతామయ్యా. అయ్యా మేము తట్టుకోలేము ఈ లోకంలో తండ్రి. అయ్యా మమ్మల్ని పట్టుకో, చేత్తో నడిపించు తండ్రి. మాకు ఆలోచన ఇచ్చి నడిపించయ్యా. మా పిల్లలకి ఆలోచన ఇచ్చి నడిపించు నాయన. మా జ్ఞానం కాదు, నీ జ్ఞానం ఉండాలి మా బ్రతుకులో అయ్యా. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం.
వందనం యేసయ్యా. అందరూ వందనాలు చెప్పండి యేసయ్యకి. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలయ్యా. నువ్వు చేసిన మేలుకి ఏమి ఇవ్వగలవు నాయనా? నువ్వు చూపిన కృప ఎంత గొప్పదయ్యా. పడిపోయినా లేవనెత్తిన కృప, జారిపోయినా పట్టుకున్న కృప, చంకనెత్తుకున్న కృప, ఓదార్చిన కృప, తల్లిలా ఒడిలా చేర్చుకున్న కృప నాయన. ఏమి ఇవ్వగలం నాయన నీకు? నిన్ను స్తుతించడం తప్ప. యేసయ్యా, నీ నామములో శక్తి ఉంది నాయన, నీ నామములో విడుదల ఉంది నాయన. నీ నామమును బట్టి హాని చేయగా నీ యుద్ధములన్నీ హాని చేయగా ఊరక నిలచి చూడు. ఊరక నిలచి చూడు. భయపడనీవద్దు, ఇది దానము, ఇది యేసునిచ్చు వాగ్దానము. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు. భయపడవద్దని 360 సార్లు 365 రోజులకు సరిపడా వాగ్దానాలు నువ్వు చేసావు ప్రభా. ప్రతిరోజు భయపడవద్దని చెప్తున్నావు. రోగాలకు భయపడొద్దని, శత్రువులకు భయపడొద్దని, ప్రమాదాలు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము ధైర్యము కలుగు. ఆరాధన నీకేనాయన, మహిమ నీకేనయ్యా. ఈ మహిమ యేసయ్యకే సమస్త మహిమ కలుగును గాక. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక్కడ రెండు మనకి కనిపిస్తున్నాయి, గురుగులు, గోధుమలు. ఏం చెప్పండి? గురుగులు అంటే మనం ఆడుకునే గురుగులు కాదమ్మా, చిన్నప్పుడు ఆడుకునే గురుగులు అనుకుంటారు. గోధుమలాగానే ఉంటుంది గురుగు అంటే. చెప్పండి ఎలా ఉంటుంది గోధుమ? ఎలా ఉండిద్ది గోధుమ? ఎట్లా ఉంటుంది? ఒక మధ్యలో ఒక గీతలాగా ఉండి ఒక గింజ అది కదా. చూసారా గోధుమ గింజలు అందరూ? అది ఎలా ఉంటుందో సేమ్ గురుగు కూడా అలానే ఉంటుందంట.
ఇప్పుడు మనం జాగ్రత్తగా వినండి. ఈ కొత్త సంవత్సరం ప్రభు నాతో ఏం మాట్లాడతాడు? ఈ కొత్త సంవత్సరం మొదటిసారిగా ప్రభు మాటను బట్టి నేనేం నేర్చుకోవాలి, ఎలా అనుసరించాలి, ఎలా బ్రతకాలి అని మీ అందరికీ ఉందా? అసలు ఏదో ఒకటి అమ్మగారు చెప్తారు, ఇందాం తర్వాత పడుకుందాం చూస్తున్నారా? ఈ ఒక్క మాట కోసం మనం ఎంతగానో ఎదురు చూస్తే, ఎందుకో తెలుసా, దేవుడి యొక్క మాటలో ఉన్న శక్తి మన జీవితాలను వెలిగిస్తుందండి. సాక్ష్యాలు చెప్తారుగా చాలామంది. మొన్న ప్రశాంతి చెప్పిందిగా సాక్ష్యం. ఒకరోజు ఆమె దగ్గర ఉన్న కొద్ది డబ్బులు ప్రార్థన చేసినప్పుడు, మరి నేను ఆ రోజు వాక్యం చెప్పాను కదా, అది ఆమె మన ఇంట్లోకి వెళ్ళింది ఆ విత్తనం. అందుకని ఆమెకు ఆ సమయం వచ్చినప్పుడు ఇటు కూటమా, ఇటు కూతురు హాస్పిటల్ తీసుకెళ్ళాలా, ఇటు కూటం పెట్టాలా, ఇటు కూతురు హాస్పిటల్ తీసుకెళ్ళాలా, ఎంతో సంఘర్షణ ఆమెకి. నలిగిపోయింది, బాధపడింది. కోటాలు అందరూ పెట్టుకుంటున్నారు, నేను పెట్టుకోకపోతే మరి నా ఇంట్లో కూటం జరగకపోతే ఎట్లా, నా దేవుడు ఆహ్వానించకపోతే ఎట్లా అని ఒక బాధ. డబ్బులు చూస్తే ఒక్కదానికే ఉన్నాయి. ఏమిటి ఏమిటి ఏమిటని టెన్షన్ పడిపోయిందంట. అప్పుడు ఆమెకి వాక్యం గుర్తొచ్చిందంట, అయ్యా నా దగ్గర ఉన్న డబ్బులు ఇవే, నువ్వేం చేస్తావో తెలియదు, రెండు నాకు కావాలి, రెండు అవసరమే ప్రభా అని ప్రార్థన చేసిందంట. అప్పుడు ఏం చేశాడు దేవుడు? ఆ డబ్బుని ఒక 3 రెట్లు అయిందా? పరిస్థితులు మారతాయి, ఆ డబ్బేం మారదు, దాని ఏం పిల్లలేం పెట్టదు. అద్భుత రీతిలో కూటమ జరిగింది, వాళ్ళ కుమార్తె హాస్పిటల్ బిల్లు తగ్గింది, ఇంకా మళ్ళీ అనుకోని రీతిలో డబ్బులు మిగిలినాయి. ఎంత ఎక్కువే మిగిలినగా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అంత మొన్నేగా చెప్పింది ఆమె సాక్ష్యం, అందరికీ వినలేదుగా చెప్తున్నా, యూట్యూబ్లో ఉంటుంది కావాలంటే చూడండి. అయితే వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటే వాడతాం, అది ఒక మందు లాంటిది, ఆయుధం లాంటిది, మనకు ఉపయోగపడేది. మర్చిపోతే ఏమీ ఉండదు, విత్తనం వేస్ట్. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ తండ్రి వ్యవసాయకుడు, ఆ తండ్రి దేవుడు. జాగ్రత్తగా చూడండి, నా మొహం వెంక కింద చూసుకోబాకండి, పక్కన చూసుకోబాకండి. తండ్రి వ్యవసాయకుడు, ఆ తండ్రి వ్యవసాయం చేస్తున్నాడు, మనందరినీ విత్తుతున్నాడు ప్రభు, నాటుతున్నాడు గోధుమలు లాగా. సంఘములో మనం అనుకుంటాం గోధుమలు అంటే మంచి విశ్వాసులు, గురుగులు అంటే చెడ్డ విశ్వాసులు. అసలు చెడ్డ వాళ్ళు ఎందుకండి ఈ సంఘంలో, దేవుడు తీసేయచ్చు కదా అనుకుంటాం. అసలు ఈ చెడ్డ వాళ్ళతో పెద్ద తలకాయ నొప్పి అయిందే, వీళ్ళని ఎందుకు అనుకుంటాం. దేవుడు ఏమంటున్నాడో తెలుసా ఇక్కడ? అసలు దేవుడు చెడ్డ వాళ్ళని విత్తలేదు, మంచివే విత్తాడు ఆయన. ఇక్కడ ఏమంటున్నాడు? గోధుమలు విత్తాడంట వ్యవసాయ ఆ యొక్క యజమాని వచ్చి తన పొలములో అని ఉంటుంది చూడండి మీరు.
పరలోక రాజ్యం ఎలా ఉంది అంటే తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉంది.
మంచి విత్తనము పోలి ఉన్నది.
అంటే పొలం అంటే ఏమిటి? మామూలుగా ఇక్కడ సంఘము, ఇక్కడ నాటుతున్నాడు దేవుడు. నాటుతున్నప్పుడు ఆయన మంచి విత్తనాలే విత్తాడు. కానీ మధ్యలో ఇంకా శత్రువు వచ్చి, అక్కడ అంటున్నాడు కదా, శత్రువు వచ్చి ఏం చేసిందంట? మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యలో గురుగులు విత్తి వెళ్ళిపోయిందంట.
గోధుమల మధ్య గురుగులు విత్తిపోయెను.
ఆడు ఎప్పుడంతే, ఆడు చేసే పనే నాశనం కదా. గోధుమలు దేవుడు విత్తాడు, మంచి విశ్వాసాలని దేవుడు సంఘానికి నడిపిస్తాడు. కానీ చెడ్డ విశ్వాసులు కూడా సంఘంలో ఉంటారు కదా. కోపం తెచ్చుకున్న వాళ్ళు, ప్రతిదాన్ని కలిగేవాళ్ళు, కావాలని ఏమైనా దైవజనులు ఏమైనా చెప్తే దానికి రివర్స్ ప్రచారాలు చేసేవాళ్ళు, దాన్ని తప్పుగా వక్రీకరించేవాళ్ళు, గొడవలు చేసేవాళ్ళు, గలిబిలు చేసేవాళ్ళు, వాళ్ళకి సరిపోలేదని తిన్నది సరిపోలేదని గొడవ పెట్టుకునే వాళ్ళు కొందరు, అంటే డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు చాలామంది కనిపిస్తున్నప్పుడు వాళ్ళ వలన మనకి చాలా బాధ అనిపిస్తుంది. మంచి గోధుమలకి చాలా నొప్పి, వాళ్ళకి వాళ్ళతో పోట్లాడలేరు, వాళ్ళతో పాటు వీళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళేమో ఏదేదో ఒకటి కౌంటర్లు వేస్తారు, మనం మంచి విత్తనాలు వేయలేవు. అలాగా చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఏమీ చేయలేము. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మన ఇంట్లో ఉండొచ్చు, మన సంఘంలో ఉండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు మంచి విత్తనాలు విత్తాడు, కానీ శత్రువు వచ్చి చెడ్డ విత్తనాలు విత్తి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ రెండింటినీ దేవుడు చూశాడు. దేవుడు చూశాడు. ఆ యొక్క మనుషులు వచ్చి అంటున్నారు, అయ్యా ఆ మధ్యలో గురుగులు వచ్చినాయి కదా, వాటిని నువ్వు విత్తలేదు కదా, వాటిని నేను తీసేసైనా అని అంటున్నాడంట మనిషి. అప్పుడు అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, వద్దు వద్దు, రెండింటిని కూడా ఉండని, సంఘంలో ఉండాలి, ఉండని. దేన్ని? చెడ్డని, మంచి గింజని, చెడ్డ గింజని. ఈ గురుగు లక్షణాలు చెప్తా నేను, అవి మనలో ఉంటే చెక్ చేసుకుందాం. ఈ కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోయే ముందు మనం అనుకుంటాం మనం అందరం మంచి విశ్వాసులమే, మనందరం గోధుమలమే మంచి అనుకుంటాం. కానీ ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు గోధుమ అవ్వరు, గురిగే అవుతారు. అర్థమవుతుందా? గోధుమలాగే ఉండిద్ది గురుగు కూడా. అసలు దానికి ఏమి కనిపెట్టలేము, విశ్వాసిలాగానే ఉంటారు, వాళ్ళలో ఉన్న స్వభావాన్ని కనిపెట్టలేము. మనం చూడటానికి గోధుమ గురుగు ఒకలాగా ఉన్నట్టుగా విశ్వాసి చెడ్డ విశ్వాసి ఒకలాగానే ఉంటారు. గోధుమని ఓపెన్ చేస్తే అది పిండి ఉంటుంది, ఆహారంగా ఉంటుంది. గురుగును ఓపెన్ చేస్తే డొల్ల, ఏమీ ఉండదు. రేపు దేవుడు తేలుస్తాడు ప్రతి ఒక్కరి లెక్క అక్కడ. హల్లెలూయా.
ధైర్యము నింపితివే, నా కార్యములు సఫలము కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివి. యూదా గోత్రపు గోధమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. యూదా గోత్రపు గోధమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. నీ పరిచర్యలు మహిమానందమే. గానము కొనియాడెదని నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. కొనియాడెదను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు మహారాజుకే, నూతన సంవత్సరమునకే, యేసు రాజుకే, యేసు రాజుకే, దావీదు కుమారునికే, దావీదు కుమారునికే, యేసు రాజుకే, యేసు రాజుకే, యేసు రాజుకే. కొత్త అభిషేకం, క్రొత్త ఏడు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. కొత్త మనసు తోడ మీరు కొత్త ఏట.
నన్ను వెంబడించు సైతాను, నన్ను బెదిరించు సైతాను,
నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే.
ఆరాధన, ఆరాధన. తండ్రి దేవా నీకేనయ్యా.